ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు అమరావతి రాజధానిగా మాకేమి రాజధానిగా ఉండటం వల్ల మాకేం అభ్యంతరం లేదని గవర్నమెంట్ మారగానే అమరావతి అంటే ఒక శ్మశానం అని, అమరావతి అంటే ఒక అడవని, అమరావతి అంటే అక్కడ చెట్లు చేమలు తప్ప అక్కడ ఏమి లేవని చెప్పి అమరావతి అవమానం చేసే క్రమంలో అమరావతిలో ఉన్నటువంటి బుద్ధిజాన్ని, బుద్ధుని కూడా అవమానం చేశారనే విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు మీరు ధైర్యంగా జనంలోకి రాలేకపోతున్నారు? 4 సంవత్సరాలు మీరు పాదయాత్ర చేసినప్పుడు ప్రజలందరూ సహకరించారు, గత ప్రభుత్వం సహకరించింది, మీకు పోలీస్ ప్రొటెక్షన్ ఇచ్చింది, మిమ్మల్ని ఎక్కడ ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా మీరు పాదయాత్ర చేసుకోవడానికి ప్రజలు, పోలీసులు, అన్ని వ్యవస్థలు మీకు సహకరించింది. కానీ ఈ రోజు దళితుల రాజధాని అయినటువంటి తాడికొండలో రాజధాని మా నియోజకవర్గంలో ఉంది కాబట్టి దాని ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాల్సిన అవసరం మాకుంది అని చెప్పి ముందుకొచ్చిన దళిత సోదరులకి మీరు సంఖ్యలేసి నక్సలైట్లుగాను, ఉగ్రవాదులుగాను, ఉన్మాదులుగాను మీరు జైలుకి తీసుకెళ్లిన విధానాన్ని మీరు తేలిగ్గా తీసుకుంటున్నారేమో కానీ రాబోయే రోజుల్లో అదే సంఖ్యలు మీ చేతికి, మీ 151 మందిలో ఉన్నటువంటి ఆర్థిక నేరస్తుల చేతికి ఇదే సంఖ్యలతో మేము పంపిస్తామని ఈ శిబిరం ద్వారా నేను సవాల్ చేస్తా ఉన్నాను ఒక హైకోర్టు న్యాయవాదిగా. జ్యుడిషియరీ అంటే న్యాయస్థానం అంటే అంత హేళన, న్యాయస్థానం అంటే మీకు లెక్కలేదా? అంటే మీరు జైళ్ళలో ఉండొచ్చారు కాబట్టి మాకు న్యాయం తెలుసని మీరు అనుకున్నారేమో కానీ ఈ రోజు నిజంగా ఆంధ్రప్రదేశ్ కాపాడుతున్న పెద్దన్నయ్య పాత్ర పోషించింది న్యాయస్థానం. న్యాయస్థానం పెద్దన్నయ్య పాత్ర పోషించి ఈ రోజు నవ్య ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి 5 కోట్ల మంది ప్రజానీకాన్ని కాపాడింది న్యాయస్థానం. ఆ న్యాయస్థానాన్ని నమ్ముకొని, న్యాయ దేవతను నమ్ముకొని జీసస్, వెంకటేశ్వర స్వామి, అల్లా అనకుండా ఈ రోజు న్యాయ దేవతని దేవతగా అందరూ పూజిస్తూ న్యాయ దేవత మమ్మల్ని కాపాడాలని చెప్పి మేము చేస్తున్న పోరాటానికి నిజంగా న్యాయ దేవత మా పక్షాన ఉందని చెప్పడానికి ఒకటే ఉదాహరణ. 66 సార్లు నువ్వు తీసుకున్నటువంటి దుర్మార్గమైనటువంటి తీర్మానాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తప్పు అని మొట్టికాయేసి నీకు 66 సార్లు బుద్ధి చెప్పింది ఇదే హైకోర్టు. న్యాయదేవత మా పక్షాన ఉందని చెప్పడానికి ఇంతకంటే మంచి ఉదాహరణ అవసరం లేదని నేను చెప్పదలుచుకున్నాను. ఆర్కే గారిని నిజంగా దమ్ముంటే ఈ శిబిరం దగ్గరకు వచ్చి మీ మూడు రాజధానుల విషయం చెప్పాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మంగళగిరి నడిబడ్డులో మేము డిమాండ్ చేస్తున్నాం. మీకు ధైర్యం ఉందా? మీ మంగళగిరి నియోజకవర్గం ప్రజల చేత, మీకు ఓట్లు వేసిన వాళ్ళ చేత మాకు మూడు రాజధానులు కావాలని నీ కార్యకర్తల చేత ఈ శిబిరం దగ్గరకు వచ్చి చెప్పించే ధైర్యం నీ కార్యకర్తల నుంచి నీదాకా ఉందా అని నేను ఆర్కే గారిని ప్రశ్నిస్తా ఉన్నాను. ప్రశ్నిస్తే లోపలేస్తావు, ఎంతమందిని వేస్తావు? రేపు మేము వేల వేల మంది జైలు పారో కార్యక్రమం పెట్టుకుంటే ఎంతమందిని జైలులో వేస్తావో నేను చూస్తాను. అంటే జై అమరావతి జై అమరావతి. ఈరోజు జైలుకి వెళ్ళొచ్చిన అనుభవం మీకుందని అందరినీ జైల్లో పెట్టాలనుకుంటే మంచితనాన్ని జైల్లో కొన్ని నిమిషాలు కూడా నువ్వు పెట్టలేవనే దానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. నువ్వు 16 నెలలు జైల్లో ఎందుకున్నావని మేము అడిగినప్పుడల్లా నీ కోపం వస్తుంది. ఎందుకు వస్తుందని నేను అడుగుతా ఉన్నాను. అంటే నువ్వు జైల్లో ఉన్నావు కాబట్టి, నువ్వు గెలిచిన తర్వాత నిన్ను గెలిపించిన వాళ్ళని కూడా జైల్లో పెట్టి నువ్వు ఆనందాన్ని పొందాలనుకుంటున్నావు అంటే నువ్వు మానసికంగా ఏ స్థితిలో ఉన్నావో ఒకసారి నిన్ను నువ్వు ప్రశ్నించుకోమని జగన్మోహన్ రెడ్డి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మీ మంత్రులు ఏం మాట్లాడుతున్నారు? ఈ రోజున వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అసెంబ్లీలో ఒక కొత్త భాష, ఎప్పుడు వినని భాష, చెవులకు తూట్లు పడే భాష, మానవతావాదులు, చక్కటి డిసిప్లిన్ ఉన్న వాళ్ళు, క్రమశిక్షణ ఉన్న వాళ్ళు, మంచి పౌరులుగా ఉన్న వాళ్ళు వినలేనటువంటి భాషను మీరు చట్టసభలో ఉపయోగిస్తున్నారు. బూతులు మాట్లాడుతున్నారు. బూతులు వ్యంగ్య అసలు విసురుతున్నా కూడా మొక్కవోని విశ్వాసంతో ప్రతిపక్ష పార్టీ 23 సీట్లతో ఉన్న, 10 సీట్లతో ఉన్నా కూడా వాళ్ళు హుందాతనాన్ని ప్రదర్శించిన విషయాన్ని నువ్వు నేర్చుకోమని నేను ఈ శిబిరం ద్వారా చెప్తా ఉన్నాను. ఇకపోతే అల్టిమేట్ గా నేను ఒకటే చెప్తా ఉన్నాను. ఈ రోజు మహిళలు 315 రోజుల నుంచి చేస్తున్నటువంటి ఈ దీక్ష భారతదేశ చరిత్రలోనే ఒక ఉదాత్తమైనటువంటి చరిత్రగా ఇప్పటికే పోసుకొని ఒక మంచి చరిత్రగా మిగిలిపోయిన విషయాన్ని నువ్వు భవిష్యత్తులో చదువుతావో లేదో నాకైతే తెలియదు, కానీ ఇక్కడ లైవ్ లో జరుగుతున్నటువంటి నడుస్తున్న చరిత్రని నువ్వు చూడాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. బహుశా ఆర్కే గారు ఇంట్లో ఉండి అన్ని గమనిస్తున్నారేమో నాకైతే తెలియదు, కానీ నేను ఒక్కసారి ఆర్కే గారిని మాత్రం మేము ఉండగానే ఈ సెంటర్లో ఆర్కే గారు ఎమ్మెల్యేగా వస్తే నేను చూడాలని చాలా కోరుకుంటున్నాను. మీకు ఆ ధైర్యం ఉందా ఆర్కే గారు అని నేను అడుగుతా ఉన్నా. ఎంత ధైర్యం ఉంటే, ఎంత ఉన్మాదులైతే మీరు మా దళితుల మీద, ఎస్సీల మీద SC ST atrocities prevention act పెట్టి లోపలేస్తున్నారంటే మీకు పిచ్చి పట్టిందా, మదం పట్టిందా అని అడుగుతా ఉన్నాను. ఈ రోజు కరోనాను కూడా జయించారు రైతు ఉద్యమకారులు. నిన్ను జయించడం ఎంతసేపు పని, నిన్ను జయించడం ఎంతసేపు పని? కరోనా మీకు సోకింది అని రైతులను లోపలేయించి వాళ్ళని జైల్లో పెట్టే ప్రయత్నం చేశావు. కానీ వాళ్ళు జైల్లో ఉన్నా కూడా కరోనా నెగిటివ్ తో బయటకు వచ్చినటువంటి వీరులు వాళ్ళు, ఆరోగ్యవంతులు వాళ్ళు, మానసికంగా అంత స్ట్రాంగ్ గా ఉన్న రైతులు వాళ్ళని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఎంతమంది పెడతావు జైల్లో నువ్వు? రేపు దళితులతో నువ్వు మళ్ళీ ర్యాలీలు చేయగలవా అని అడుగుతా ఉన్నాను. ఇకపోతే డైరెక్ట్ నందిగం సురేష్ విషయానికి వస్తాను. నందిగం సురేష్ ఒక ఎస్సీ ఎంపీగా ఎలక్ట్ అయ్యావు నువ్వు.
నేను మొన్న తమ్ముడు ఇది న్యాయం కాదు, నువ్వు బతుకు బ్రతికించు, అంతేగాని దళితుల మీద దళితుల చేత కేసులు పెట్టించే పరిస్థితికి దిగజార్చొద్దు, దళితులు నీ అంత దిగజారుడు పరిస్థితుల్లో బ్రతకట్లేదు అని నేను నందిగం సురేష్ని పెడితే, నందిగం సురేష్ని ప్రశ్నిస్తే నాకు దానిలో బూతులు తిడుతూ నాకు మెసేజ్లు పెట్టించాడు నందిగం సురేష్. మీకు బూతులు అలవాటు, మేము ప్రజాస్వామిక విలువలతో బ్రతకడం అలవాటు, మేము చక్కటి రాజకీయ భాష మాట్లాడటం అలవాటు, మాకు పరిశుభ్రమైన భాష మాట్లాడటం అలవాటు. నువ్వు ఎలాంటి మెసేజ్లు పెట్టించినా, మా మహిళా రైతుల మీద ఎలాంటి అసహ్యమైనటువంటి కామెంట్స్ పెట్టించినా మేము చాలా కేర్లెస్ గా ఉన్నాం. కారణం ఏంటంటే ఎప్పటికీ న్యాయమే గెలుస్తుంది, న్యాయదేవత మా పక్షాన ఉందనే ఒక ధైర్యంతో ఈ రోజు ముందుకెళ్తా ఉన్నాం. ఈ రోజు వేదిక మీద అన్ని కులాల వాళ్ళు ఉన్నారు. అమరావతి మీద మీరు చిమ్మినటువంటి విషయం ఏదైతే ఉందో కమరావతి అని, ఆ అమరావతి కమరావతి కాదని చెప్పడానికి ఇలాంటి వేదికలు ఎన్నో ఉన్నాయి. మా ముస్లిం సోదరులు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, పద్మశాలీలు ఉన్నారు, చౌదరులు ఉన్నారు, కోమట్లు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఇది అందరిది రాజధాని అని చెప్పడానికి, ఇది అందరి రాజధాని అని చెప్పడానికి మేమందరం ఈ రోజు సమాయత్తమైన పార్టీలకు అతీతంగా అమరావతి ఉద్యమానికి మద్దతు తెలియజేయడానికి మేము ఇక్కడ ఉన్నాము. ఇదే సందర్భంగా నేను ఒక వ్యాలిడ్ పాయింట్ మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఎక్కడ కూడా మీరన్న మూడు రాజధానుల అంశం కర్నూలులో కానీ వైజాగ్ లో కానీ మాకు కూడా రాజధాని కావాలని ఇలాంటి శిబిరాలను ఒక్క శిబిరాన్ని చూపించండి. ఇలాంటి శిబిరాలు కర్నూలులో ఉన్నాయా? ఇలాంటి శిబిరాలు వైజాగ్ లో ఉన్నాయా అని నేను అడుగుతా ఉన్నాను. మీరు ఎక్కడ వెళ్ళి అక్కడ రాజధాని అంటే కుక్కలు చచ్చిపోవాల్సి వస్తుందో, మీ పులివెందుల పంచాయతీలు అక్కడ కూడా ఎక్కడ వస్తాయో అని భయపడిపోతున్నారు కర్నూలు వాళ్ళు, వైజాగ్ వాళ్ళు అని నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఎంత చక్కటి వాతావరణంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ని.